కర్నూల్ నగరంలోని వెంకటరమణ కాలనీలోని చిన్మయ మిషన్ భవన నిర్మాణానికి లక్ష రూపాయలు విరాళం. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్ట్ ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ లక్ష రూపాయల నగదును సుప్రీమానంద మాతాజీకి అందజేశారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ మాట్లాడుతూ ధర్మాన్ని రక్షిస్తే మనం ధర్మాన్ని రక్షిస్తుంది, సమాజంలో చెడును పారదోలాలని మంచిని పెంచాలని కోరారు.
ఇది నరసింహారెడ్డి గారు ఉన్నారు కదా, ఇదివరకు పంచాయతీరాజ్ రాజీవ్ పక్కన.
రావడం లేదు అంటే నేనేం చెప్పానంటే కొంచెం సత్సంగం క్రియేట్ అయితే
సార్ మీరు సార్ రెడీ సార్. సార్ అట్లే ఉన్నారు సార్, ఒక్క సెకండ్ మేడం. సార్ ఇక్కడ చూడండి సార్ అందరూ. ఓకే.
మిషన్ కు స్వామి సుప్రేమానంద సరస్వతి మాతాజీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈరోజు పూజా కార్యక్రమాలకు మరియు ఈ బిల్డింగ్ నిర్మాణానికి నా వంతుగా ఒక లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడానికి కృష్ణాష్టమి సందర్భంగా ఇక్కడ స్వామివారి పాదాల చెంత నిలబడి ఈరోజు చెప్పడం అనేది నాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ధర్మ పరిరక్షణ అంటే ధర్మాన్ని రక్షించాలి, ధర్మో రక్షిత రక్షిత అన్నారు. అంటే మన ధర్మాన్ని కాపాడుకుంటూ వీరు ముఖ్యంగా వేదాభ్యాసము మరియు భగవద్గీత గురించి చెప్పడము, చిన్న పిల్లలకు భగవద్గీత క్లాసులు, మెడిటేషన్, ధ్యానము ఇలాంటివన్నీ విద్యార్థులకు అంటే బాలబాలికలకు నేర్పించే క్రమంలో వీళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా సమాజంలో జరిగే పెను మార్పులు చూస్తుంటే ఎటువంటి వాళ్ళకైనా భయమవుతూ ఉంది. ఎందుకంటే ధర్మమును ఆచరించాలి, ఒక పద్ధతిగా క్రమశిక్షణగా జీవితాన్ని లీడ్ చేయాలి, చెడు అలవాట్లకు బానిస కాకూడదు. ముఖ్యంగా ఈ గంజాయి, తర్వాత ధూమపానము, మద్యపానము, ఈ గ్యాంబ్లింగు ఇలాంటివన్నీ ఎక్కువైపోయినాయి. Smart phone smart phone addiction ఎక్కువైపోయింది. ఎక్కడ భక్తి అనేది తగ్గిపోయింది, ఒక భయం తగ్గిపోయింది, శ్రద్ధ తగ్గిపోయింది. ఇటువంటి తరుణంలో ఈ చిన్మయ మిషన్ వాళ్ళు ధర్మాన్ని ప్రాపగేట్ చేస్తూ ఆ మహానుభావుడు చిన్మయానంద స్టార్ట్ చేసిన ఈ మిషన్ను ఈమె ఒక్కటిగా ఇక్కడికి వచ్చి ఈ అవోప నాగేశ్వరరావు గారు మరియు రత్నప్రసాద్ గారు ఇట్లా ఎంతోమంది వచ్చి ఇంకా కొంతమంది దాతలు లక్షలు లక్షలు కూడా డొనేషన్ ఇస్తున్నారు. నేను ఉడతా భక్తిగా నా వంతు ఈరోజు లక్ష రూపాయలు డొనేషన్ చేయడం జరిగింది. మరింత కొంతమంది, ఎందుకంటే మనం కొన్నాళ్ళు ఉంటాం పోతాం, కానీ సమాజాలు ఉంటాయి, ప్రజలు ఉంటారు, వృక్షాలు ఉంటాయి, జంతువులు ఉంటాయి. బట్ ధర్మము నాలుగు పాదాల మీద నడిచినప్పుడే ఈ నీతి న్యాయము ఒక పద్ధతి అనేది ఉంటుంది సమాజంలో. సమాజాలు బ్రతకాలి, సమాజం కంటిన్యూ కావాలంటే ధర్మం ఉండాలి. ఆ హిందూ ధర్మం అనేది ఎంతో ఎంతో ప్రజలకు చెప్పడం జరిగింది. ఈరోజు అమెరికాలో కూడా భగవద్గీత పఠనము, పెద్ద పెద్ద దేవాలయాలు కడుతున్నారు, హిందూ దేవాలయాలు. ఎందుకంటే ఆ హిందూ ధర్మంలో హిందూ ధర్మానికైతే కులాలు లేవు, మతాలు లేవు, అవన్నీ మనం కల్పించుకున్నటివే. మానవులను కాపాడుకోవాలి, చెట్లను కాపాడుకోవాలి, జంతువులు జీవరాశులను కాపాడుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి అనే విషయాలే ఉన్నాయి భగవద్గీతలో కానీ వేదాలలో కానీ. ఎక్కడ కులాల గురించి కానీ మతాల గురించి కానీ ఎక్కడా లేదు. శంకరాచార్య వారు ఆ రోజే చెప్పారు, అహం బ్రహ్మాస్మి తత్వమసి, నీలోనే ఉన్నాడు దేవుడు, నీ ప్రవర్తన అనేది చాలా ఇంపార్టెంట్. సమాజాన్ని, ప్రజలను, వృక్షాలను కాపాడుకోండి. భగవద్గీత పఠనం పిల్లలకు నేర్పించడం అనేది మాతాజీ గారిని నేను ఎంతో అభినందిస్తున్నాను. సో ఇది ఇంకా కొంచెం ముందుకు పోవాలని ధర్మ కార్యక్రమాలు స్కూళ్ళల్లో కూడా వెళ్ళి మాతాజీ గారు.
స్కూళ్ళల్లో స్కూళ్ళల్లో ఐదారు వేల మంది ఐదారు వేల మంది.